వరదయ్యపాలెం మండలంలోని పాండూరు జ్యోతి నగర్లో వెలిసిన జ్యోతీశ్వర ఆలయంలో ఘనంగా ప్రారంభమైన శివరాత్రి పూజలు. మూడు రోజుల పాటు భక్తులకు మొదటి రోజు పూజా కార్యక్రమం, రెండో రోజు దేవుని కళ్యాణోత్సవం, మూడవ రోజు దేవుడు పార్వేట కార్యక్రమంలో పూర్తవుతుందని ఆలయ ధర్మకర్త నందయ్య తెలిపారు. అలాగే మండలంలోని సిద్ధలయ్య కోన సంతవేలూరు త్రయంబకేశ్వర స్వామి ఆలయంలో కడూరు శివాలయం ప్రత్యేక జీవనాలంకారాలతో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేసి మొక్కులు తీర్చుకున్నారు. పాండూరు జ్యోతిషాలయంలో వరదయ్యపాలెం మండలం S I Pratap, A S S Shanmukham, constable Sudheer Reddy ఆలయంలో ప్రాంగణంలో ఆశా వర్కర్ల చేత ప్రథమ చికిత్స నిమిత్తం ఏర్పాటు చేశారు. లోకా ఫౌండేషన్ లోకేష్ దాచాజీ, సునీల్ దాసుజీ తదితరులు సందర్శించుకున్నారు.
అకాలముచ్చహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ జ్యోతీశ్వర స్వామి దేవత పాదోదకం పావనం సుభగం శుభం. అకాలముచ్చహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ జ్యోతీశ్వర స్వామి దేవత పాదోదకం పావనం సుభగం శుభం. అకాలముచ్చహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ జ్యోతీశ్వర స్వామి దేవత పాదోదకం పావనం సుభగం శుభం. అకాలముచ్చహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ జ్యోతీశ్వర స్వామి దేవత పాదోదకం పావనం సుభగం శుభం. అకాలముచ్చహరణం అకాలముచ్చహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ జ్యోతీశ్వర స్వామి దేవత పాదోదకం పావనం సుభగం శుభం. అకాలముచ్చహరణం సర్వవ్యాధి స్వామి దేవతాభ్యో నమః. యథాశక్తేః నీరాజనం సమర్పయామి. పక్కన పెట్టేస్తే అది అలా ఇలా జ్యోతీశ్వర స్వామి దేవతాభ్యో నమః. శతమానం భవతి సదాయుష్పురుషేంద్రియే ఆయుష్యేంద్రియే విశ్వతి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ. అలా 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 ఒక్కరు అలా సర్వేశ్వరాయ అర్చన అంటే తీసుకురండి, కొబ్బరికాయ అంటే తీసుకురండి. సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః. శ్రీ జ్యోతీశ్వర స్వామి దేవతాభ్యో నమః.
ఈ జ్యోతీశ్వర ఆలయం వచ్చి కట్టింది వచ్చి మా మామగారు జ్యోతి కృష్ణస్వామి. ఆయన చెన్నైలో ఉండి వాళ్ళ అత్తగారు వచ్చి ఏనాది వల్ల ఇక్కడ చూసి ఈ
స్వయంభులింగం
ఈ శిలను చూసిన తర్వాత అక్కడ కట్టాలనుకుని ఆ కట్టినారు. కట్టి వెయ్యిన్ని అరవై అరవై తొమ్మిదిలో అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటిలో ఆరంభించినారు.
తొమ్మిది వందల అరవై.
డెబ్బై ఒకటిలో ఆరంభించి ఒకటి రెండు సంవత్సరాలు కట్టి కుంభాభిషేకం చేశారు. మేమేదో అంటే మొత్తం చలవ మాదే, ఊరికి బయట ఎవరి దగ్గర తీయలేదు. మొత్తం చలవ మొత్తం తీసి అది కట్టించినాం. ఆయన ఉన్నంత వరకు ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది వరకే ఆయన చూస్తూ ఉన్నారు మెయింటెనెన్స్. తర్వాత ఆయన కుమారుడు తన చేయలే. ఇప్పుడు నేను ఎత్తుకున్న ఆయన అల్లుడు, నేను పెద్దల్లుడిని కాబట్టి నేను పెద్దల్లుడిని చూసి అప్పుడు నుంచి ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ క్షణం వరకు నేనైతే చేస్తున్నాను. మొత్తం డబ్బు సెలవు అంతా మొత్తానికి ఇక్కడికి ఇక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ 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 గ్రామాలకు వెళ్ళి సౌకర్యంగా నిండా నెమ్మదిగా బిల్లా జల్లలతో సౌఖ్యంగా బతుకుతూ ఉన్నారు.
జాబ్ కూడా వాళ్ళకి దొరికింది.
ఆ యొక్క దీంతో అదే మనసు నాకు మనసుకి నిండా సంతోషంగా ఉన్నది దీనికి అందరికీ మాకు అందరికీ. ఏమంటే గుడి వచ్చి ఇంత ఫేమస్ అయ్యేదానికి కారణమే ఇప్పుడు ఈ ఇది. దానివల్ల మేము ఇక్కడ దీనికి ఇది చేసుకుంటున్నాం. ఇంత నుంచి అక్కడ మా మామగారు ఉన్నప్పుడే, ఆయన ఉన్నప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎవరు గుడి దగ్గర పెట్టి పెళ్లి చేసి ఉంటే కూడా వాళ్ళకు వచ్చి ఇది తాళిబొట్టు బంగారుతో చేసింది కాలు సవరం దీంతో పెట్టుకొని ఫ్రీగా ఫ్రీగా అది కూడా ఫ్రీగా మేము ఇస్తున్నాం, ఇచ్చి చేసినారు.
ఉచిత
ఆయన పోయిన తర్వాత కానీ ఇప్పుడు బంగారు రేటు జాస్తి పెరిగిన తర్వాత ఇప్పుడు దాన్ని నిలిపేశాం. కానీ ఎవరు కానీ చిల్డ్రన్ చిల్డ్రన్స్ మ్యారేజ్ అంతా ఇక్కడ చేసేది లేదు. అట్టగా ఎవరు చేయాలంటే మేము ఆధార్ కార్డు తెమ్మని చెప్పి చెక్ చేసి తర్వాత ఉంటేదా మేము అలౌ చేస్తాం, లేకపోతే ఎవరిని ఇక్కడ అలౌ చేసేలేదు. ఇంకా శివరాత్రి అప్పుడు శివరాత్రి అప్పుడు కూడా అదే వాళ్ళు వాళ్ళే వస్తారు, గవర్నమెంట్ వాళ్ళే వచ్చి చెక్ చేసుకుంటారు. పెద్దోళ్ళు ఉన్నా సరే ఎంతైనా సరే వాళ్ళే చెక్ చేసుకుని వాళ్ళు ఇది చేసుకుంటారు.